వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటన దేశవ్యాప్తంగా అలజడి సృష్టిస్తోంది. వయనాడ్లో గ్రామాలకు గ్రామాలే ఆనవాళ్లు లేకుండా పోయాయి. మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇక ఏపీకి ఉన్న సముద్ర తీర ప్రాంతాల పరిస్థితులపై విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ భూగర్భ శాస్త్రవేత్త ప్రొఫెసర్ యుగంధర్తో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఇదే అంశానికి సంబంధించి ఫేస్ టు ఫేస్ చూద్దాం.
వయనాడ్ విధ్వంసం చూస్తే గనక అందరి మనసులు కూడా కలిచి వేస్తున్న పరిస్థితి. ఎందుకనంటే ఇప్పటికీ కూడా అక్కడ శవాలు గుట్టలుగా వస్తున్నాయి. అసలు అక్కడ అంత పెద్ద ఎత్తున జరిగిన ఆ మడ్ ఫ్లో అనేది ఏంటి, అసలు భౌగోళిక పరిస్థితులు ఎందుకు ఆ విధమైన మార్పులు వచ్చాయి, ఆ వయనాడ్లో ఇంత విధ్వంసానికి కారణాలు ఏంటి అన్న దాని మీద ప్రస్తుతం నేను విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నాను. భౌగోళిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ యుగంధర్ గారు నాతో ఉన్నారు. భూగర్భ శాస్త్రంలో ఆయన చాలా పరిశోధనలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు జరిగిన ఈ ఎఫెక్ట్స్కి సంబంధించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు వయనాడ్ విధ్వంసం కనుక చూసుకుంటే కనుక మొత్తం ప్రజలందరూ బాధపడుతున్న పరిస్థితి. అక్కడ ఎన్నో అలర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు అనుకోని ఒక విపత్తు అక్కడ ప్రజల ప్రాణాలని తీసేసింది. మ్యాప్ పరంగా మీరు ఇప్పుడు నాకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా చూస్తే కనుక ఈ రకమైన పరిస్థితులు అసలు ఎందుకు వస్తాయి సార్? వాతావరణంలో జరుగుతున్న మార్పులు కానీ, భూగర్భ శాస్త్రవేత్తలు ఇస్తున్న అలర్ట్స్ కానీ, అంటే భౌగోళికంగా ఎట్లాంటి ఇబ్బందులు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి, అంటే వీటిని మనం అధిగమించి వెళ్ళి కొంత వాటిని ముందే పసిగట్టే ప్రయత్నం చేయొచ్చు అంటారు. అసలు ఏంటి సార్, ఏం జరిగింది?
ఎర్త్ క్వేక్స్ కానీ సునామీస్ అనుకోండి, ఇంక్లూడింగ్ సైక్లోన్స్, వాల్కనోస్, అందులో ఇది ల్యాండ్ స్లైడ్స్ అనేది కూడా ఒక భాగం. అయితే జనరల్గా మీరు చూడండి, ఎర్త్ క్వేక్స్ అనేవి కూడా ఒక పర్టికులర్ ఏరియాలో వస్తాయి, సునామీస్ కూడా అంతే. ఈ విధంగా కూడా ఈ ల్యాండ్ స్లైడ్స్ కూడా ఒక పర్టికులర్ ఏరియాస్ కన్ఫైన్ అవుతుంటాయి అన్నమాట. ఈ ఏరియాస్ ఏంటి? మోస్ట్లీ ల్యాండ్ స్లైడ్స్ అనేవి ఎర్త్ క్వేక్ ప్రోన్ ఏరియాస్ కానీ, లేకపోతే హైయెస్ట్ రెయిన్ఫాల్ ఉండే ఏరియాస్ కానీ, లేకపోతే స్నో మెల్ట్ అయిన ఏరియాస్ కానీ, వీటన్నిటికీ తోడు యాంథ్రోపోజెనిక్ యాక్టివిటీ, మనుషుల యొక్క యాక్టివిటీస్ కానీ వాటి మీద ఎక్కువగా ఉండేటప్పుడు కూడా ఇవి జరుగుతుంటాయి. అయితే దీంట్లో పరిశోధనలో ఎక్కువగా జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మేజర్ వర్క్ ఇండియాలో చాలా జరిగింది. ఎంటైర్ ఇండియాని మ్యాప్ చేసి వాళ్ళు nearly 0.42 million square kilometers of area, nearly about 12.5% of total India's area is prone to this kind of activities అనేది వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ వెబ్సైట్లో కూడా ఎక్కడ కూడా ప్రచురించడం జరిగింది.
చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ మడ్ ఫ్లోతో కూడుకున్న ఆ ఫ్లో రావడం వల్లనే ఎక్కువ శాతం ప్రాణ నష్టం జరిగింది అని మనం భావించవచ్చు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా మీరు చెప్పినట్లుగా ఏదైతే పైన హిమాలయాల ప్రాంతాలకు సంబంధించిన రిలేటెడ్ ఏరియాస్లో భూకంపాలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న స్నో ఫ్లడ్స్ కానీ ఇట్లాంటివి రావచ్చు. ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ పశ్చిమ కనుమల్లో ఈ రకమైన వెదర్ కండిషన్స్, వర్షపాతం ఎక్కువగా అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఈ రకమైన ప్రమాదాలు జరిగింది. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ వరకు అంటే తూర్పు కనుమల వరకు వస్తే కనుక ఇక్కడ చాలా ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువ. ఈ తూర్పు కనుమల వరకు చూస్తే కనుక ఇప్పుడు మీరు చెప్పినట్లుగా పర్సంటేజెస్ డిజాస్టర్స్లో కూడా ఇది తక్కువగా ఉంది అని మీరు చెప్తున్నారు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ప్రాంతాలు కానీ లేకపోతే ఇట్లా అలర్ట్స్ ఇవ్వాల్సిన ప్రాంతాలు ఉన్నాయి కానీ అట్లాంటివి ఏమైనా గుర్తించారా? వాటికి ఏమైనా అలర్ట్స్ ఇవ్వచ్చు అంటారు?
జనరల్గా జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ఐడెంటిఫికేషన్లో 3% of the area only ఆంధ్రప్రదేశ్లో. యాక్చువల్గా ఈ తూర్పు కనుమలు ఒంగోలు నుంచి బ్రాహ్మణి రివర్ ఒరిస్సా వరకు అబౌట్ 900 కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది. అందులో 3% of the area near Araku ఏరియాలో కొంత కాషియస్ కావాలని ఆల్రెడీ వాళ్ళు డిమార్కెట్ చేశారు. Government of India, Geological Survey of India వాళ్ళు కొంత ఏరియాని డిమార్కెట్, బట్ చాలా తక్కువ area. Otherwise Andhra Pradesh is safer in terms of this kind of landslides అన్నమాట. ఇది మేజర్గా ఐడెంటిఫై చేసిన ఫైండింగ్స్.
వయనాడు ఘటన నిజంగానే అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన అంశం. అట్లాంటి ప్రమాదాలు, ప్రకృతి విపత్తుల నుంచి మానవులు బయటపడాలని అంటే ఖచ్చితంగా చెట్లు నాటడం, వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, అలాగే భూభాగాన్ని సంరక్షణ చేసుకోవనే చర్యల్లో భాగంగా మనకి నిపుణులు చెప్తున్న మాటల్ని మనం వాటిని పాటించడం, ఇట్లాంటివన్నీ చేస్తే గనక ప్రకృతి విపత్తుల నుంచి కొంత బయటపడే అవకాశం ఉంటుంది అనేది మాత్రం శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. ఖచ్చితంగా ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సిన దాంట్లో ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలని మనం కూడా ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.